నేటి రాశి ఫలాలు కన్యా రాశి. కన్యా రాశిలోని వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో నూతన వ్యాపార విస్తరణకు చేసే ప్రయత్నాలన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేస్తారు. దూరపు బంధువుల నుండి అందిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో చేసే చర్చలు చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి మీకు. స్థిరాస్తి క్రయ విక్రయాలు అంటే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు నూతన లాభాలను పొందుతారు. ఇక ఈరోజు కన్యారాశి వారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. కన్యారాశి వారికి ఈరోజు సంతానం వలన గౌరవం మరియు అనుకూలత లభిస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి. చాలా ఆనందాన్ని కలిగిస్తుంది సంతాన విషయంలో. మరియు వారి యొక్క వివాహ విషయమై చేసే చర్చలు కూడా చాలా సఫలమవుతాయి. వారికి వివాహము అనేది సెట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎవరైతే విద్యార్థులు విదేశీ విద్య కోసం చూస్తున్నారో వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది ఈరోజు. అలాగే విద్యా లాభం కనిపిస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారు గృహాన్ని, స్థలాన్ని కొనుగోలు చేస్తారు. ఇక ఆభరణాలను కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు కన్యారాశి వారికి ప్రముఖుల పరిచయాలు అనేవి చాలా లాభాన్ని చేకూరుస్తాయి. వ్యాపారస్తులు ఎవరైతే భాగస్వామి వ్యాపారం చేస్తున్నారో వారికి అధిక లాభాలు అనేవి కనిపిస్తున్నవి. కన్యారాశి వారు ఈరోజు దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక కోర్టు కేసుల్లో చిక్కుకొని చాలా బాధపడుతున్న వారు ఉంటారు కదా, వారికి ఈరోజు ఆ తీర్పులు అనేవి అనుకూలంగా వచ్చే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. ఈరోజు కన్యారాశి వారికి ధనయోగ సూచనలు ఉన్నవి. కన్యారాశి వారు ఈరోజు కొత్త కార్యక్రమాలను చేపడతారు. ఎంతటి వారినైనా ఈరోజు కన్యారాశి వారు ఆకట్టుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని చాలా ఆనందంగా గడుపుతారు. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వ్యక్తుల పరిచయం అనేది ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఒక సందేశం అనేది నిరుద్యోగులకు ఊరటనిస్తుంది. కన్యారాశిలో కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. నూతన కాంట్రాక్టులను దక్కించుకోవడమే కాక అధిక లాభాలతో కూడిన కాంట్రాక్టులను దక్కించుకుంటారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో ఆశించిన లాభాలను పొందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పదోన్నతులకు అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వైద్యులు, పారిశ్రామిక వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారికి శుభదాయకంగా ఉంటుంది ఈరోజు. విద్యార్థులకు చాలా అనుకూలమైన రోజు అని చెప్పవచ్చు. వీరు పోటీ పరీక్షల్లో నెగ్గడమే కాకుండా అనుకున్న చోట సీట్లను కూడా సంపాదించే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి ధన వస్తు లాభాలనేవి కనిపిస్తున్నవి. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు గులాబీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కన్యారాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.